అండి, welcome back to Meghana Silks అండి. ఈ రోజు చూపిస్తున్న శారీస్ అయితే light weight organza digital prints and ఒక వీవింగ్ బూటీ శారీస్ అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. ఇవి లైట్ వెయిట్ ఉంటాయి, పార్టీ వేర్ కైనా ఫంక్షన్స్ కి ఎక్సలెంట్ గా అయితే ఉంటాయండి. ఇవి మీకు కొంచెం స్టిఫ్ ఉంటుంది శారీ అయితే మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో అయితే ఈ రోజు చూపించే శారీస్ ఉంటాయి. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీ అయితే ఇది ఆర్గంజా శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది different colour combination, pink and light colour combination లో వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజిటల్ ఫ్లవర్స్ తో మనకి డిజైన్ చేశారు. అండ్ ఫ్లవర్ కూడా వీవింగ్ బూటీస్ అయితే ఫ్లవర్ ఇచ్చారు. బార్డర్ చూసుకున్నట్లయితే మనకు ఒక బ్రొకెట్ బార్డర్ ఇస్తారండి. టూ సైడ్స్ కూడా డౌన్ బార్డర్ అంతా కొంచెం బిగ్ బార్డర్ ఇచ్చారు. షోల్డర్ బార్డర్ చూసుకున్నట్లయితే ఒక స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ చూసుకున్నట్లయితే చక్కగా డిజిటల్ ఫ్లవర్స్ తోనే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ లో కూడా మీకు వీవింగ్ బుటీస్ తో మీకు బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. శారీ కాస్ట్ అయితే మనకి ఇది 1900 రూపీస్ లో వస్తుందండి. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. పార్టీ వేర్ కి, ఫంక్షన్ వేర్ కి లైట్ వెయిట్ గా కావాలనుకున్నట్లయితే చాలా బాగుంటది. కలర్ అంతా కూడా మనకి ఇది light and dark colour combination లో వస్తుంది. మిడిల్ పార్ట్ కలర్ అంతా ఇలా వస్తుందండి. శారీ అయితే ఒకసారి ఓవరాల్ గా చూపిస్తాను చూడండి. శారీ ఓవరాల్ లుక్ అంతా చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. మనకి చూడండి, బోర్డర్ అంతా కూడా మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో మీకు గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వీవింగ్స్ అయితే ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా డిజిటల్ ప్రింట్స్ అయితే ఇచ్చారు. శారీ అయితే లైట్ వెయిట్ అండి. మీకు ఫ్యాన్సీగా చాలా బాగుంటది. ఇది ఫ్యాన్సీలోనే ఆర్గంజా శారీస్. వీటిలో కలర్స్, డిజైన్స్ ఈ రోజు వీడియోలో చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఈ శారీకి అయితే మనకి కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చారు చూడండి. ఈ శారీకి బార్డర్ చూసుకున్నట్లయితే light colour cream colour combination, light cream colour combination లో మీకు బార్డర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా ఒక పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ ఇచ్చారు అండ్ వీవింగ్ బుటీస్ ఇచ్చారు. చూడండి, ఇలా వస్తుంది. బుటీ అనేది కూడా చక్కగా ఉంటుంది. కలర్ అయితే మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్ అండి ఈ శారీకి. ఈ శారీ కూడా మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను చూడండి. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ డిజైన్స్ తో బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. అది కూడా వీవింగ్ బుటీస్ తోనే బ్లౌజ్ ఉంటుందండి. శారీ ఓవరాల్ గా అయితే లుక్ చూపిస్తాను, ఒకసారి చూడండి ఎంత చక్కగా ఉంటుందో. శారీ అయితే మనకి లైట్ వెయిట్ ఉన్నాయండి మీకు చూపించే శారీస్. శారీ డిజైన్ అంతా చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. మనకి ఫంక్షన్స్ కి, పార్టీస్ కి కొంచెం సింపుల్ కావాలనుకున్నట్లయితే కలర్స్ కానీ, కాంబినేషన్ కానీ, క్లాత్ కానీ చాలా బాగుంటది. రీజనబుల్ ప్రైస్ లో 1900 రూపీస్ లోనే ఈ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా డార్క్ కలర్ కాంబినేషన్ అండి. మీకు ఈ శారీస్ అన్ని కూడా మంచి ఫ్లోరల్ ఫ్లవర్స్ తోనే, డిజిటల్ ప్రింట్స్ తోనే డిజైన్ అయితే చేశారు. ఇదైతే మనకు ఒక ఎల్లో కలర్ కాంబినేషన్ లో శారీ వచ్చింది. శారీ అంతా కూడా మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఇచ్చారు. అలానే వీవింగ్ బార్డర్, ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే బార్డర్ అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుందండి. అంటే మీకు వీవింగ్ బార్డర్స్ బుటీస్ వస్తాయి. శారీలో బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చారు. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, డిఫరెంట్ ఉంది. మీకు బ్లౌజ్ కూడా మంచి ప్రింటెడ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ఎందుకంటే మనకి ఈ శారీలో ఫ్లవర్ ఏదైతే వచ్చిందో ఆ శారీ అదే కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది. చాలా బాగుంది ఈ శారీ అయితే. ఈ శారీ కూడా మీకు ఓవరాల్ గా డిజైన్ చూపిస్తాను చూడండి. ఈ శారీ ఓవరాల్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. మొత్తం ఫ్లోరల్ ఫ్లవర్సే.
బ్యూటిఫుల్ ఉంది, మనకి చాలా బాగుంటది. ఇది కొంచెం ఏంటంటే ఫ్యాబ్రిక్ స్టిఫ్ ఉంటుందండి శారీ అయితే. మీకు ఇదంతా కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది కాబట్టి స్టిఫ్ ఉంటుంది, కొంచెం ట్రాన్స్పరెన్సీగా ఉండి కూడా. ఇది కొంచెం చూడండి, మీకు నేను చేయి పెట్టి చూపిస్తున్నాను, హ్యాండ్ పెట్టి ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది శారీ ఎలా ఉంటుంది అనేది. ఎందుకంటే మీకు లైట్ వెయిట్ ఉంటుంది, పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది లైట్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ శారీ డిజైన్ చూడండి, మీకు నీట్ గా ఉంది. శారీలో చూసుకున్నట్లయితే కొంచెం ఫ్లవర్స్ అనేది మనకి డిజైన్ చేశారు, చాలా మంచి కలర్ కాంబినేషన్ లో డిజైన్ చేశారు. ఈ శారీ అంతా కూడా టూ సైడ్స్ మనకి సిల్వర్ కలర్ కాంబినేషన్ లో వీవింగ్ ఫ్లవర్స్ అండి. బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను మీకు ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీలో బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ ఇచ్చారండి. లైట్ కలర్ ఇచ్చారు. శారీ కలర్ ఏమో డార్క్ కలర్ ఉంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి లైట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్ కి ఒక బార్డర్ అయితే ఇచ్చారండి. శారీ అయితే మనకి ప్రింట్ అయితే చాలా చక్కగా ఉంది. కలర్ కాంబినేషన్ కి మంచి ఫ్లవర్స్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీకి ఫ్లవర్స్ వచ్చాయి. బార్డర్ అయితే మీకు silver weaving border. Next colour combination చూడండి, చాలా బాగుంది ఈ శారీ అయితే. మనకి మొత్తం పీచ్ కలర్ కాంబినేషన్ శారీ ఇచ్చారు. మీకు బార్డర్ చూసుకున్నట్లయితే కొంచెం బ్రైట్ కలర్ కాంబినేషన్ లోని కాంట్రాస్ట్ బార్డర్ అండి. ఈ శారీ అంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్స్ తో ఒక సెల్ఫ్ ఫ్లవర్, ఒక బ్రైట్ కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ సూపర్ గా అయితే ఉంది. మంచి బాందిని బ్లౌజ్ తో ఈ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. మీ బ్లౌజ్ లో కూడా శారీలో ఎటువంటి బుటీస్ అయితే వచ్చాయో అలానే మీకు బ్లౌజ్ లో కూడా బుటీస్ వస్తాయండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. మనకి light colour combination, peach colour combination లో ఈ శారీ అయితే వస్తుంది. ఈ శారీ డిజైన్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే, మంచి pastel colour combination. Next colour combination చూసుకున్నట్లయితే మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఈ కలర్ అయితే రేర్ గా వస్తుంది. లైట్ కలర్ కాంబినేషన్ మీకు ఇది చూడండి ఎంత బాగుందో. మీకు రియల్ కలర్ చూపిస్తాను, ఎందుకంటే ఇది మీకు పళ్ళు కింద బ్లౌజ్ ఉంది, అందువల్ల మీకు డార్క్ కనిపిస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంది. బ్లౌజ్ అయితే బ్రైట్ బ్రైట్ గా ఉండటం వల్ల మీకు అలా కనపడుతుంది. శారీ అయితే light blue colour, light sky blue colour. Sari floral అంతా కూడా చూడండి. ఇప్పుడు మీకు కనపడేది రియల్ కలర్ అండి. మంచి light blue colour combination, border కూడా లైట్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుందండి. ఫ్లవర్స్ అయితే మనకి మంచి ఫ్లవర్స్ తో డిజిటల్ ప్రింట్ లో మీకు ఈ శారీస్ ఇచ్చారు. చూసారు కదా, బుటీస్ కూడా ఫ్లవర్ బుటీస్ తోనే హైలైట్ చేశారు. ఈ శారీ అంతా కూడా చాలా బాగుంటుంది లైట్ వెయిట్ లో. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే light lemon yellow colour combination అండి. చాలా బాగుంది. ఇది కూడా పేస్టల్ కలర్స్ లోనే వచ్చింది. ఈ శారీకి చూసుకున్నట్లయితే బోర్డర్స్ అనేది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్స్ వచ్చాయి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా light lemon yellow colour combination. చూసారు కదా, కలర్స్ అన్ని ఏంటంటే మనకి ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి. చాలా క్లాస్ గా ఉంటాయి. మీకు పళ్ళు కానీ బోర్డర్స్ కానీ డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ బుటీస్ అండి. బ్లౌజ్ కూడా ఓన్లీ వీవింగ్స్ ఇచ్చారు, ప్రింట్ అయితే ఇవ్వలేదు. లైట్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వచ్చింది. చూసారు కదా, ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. ఈ శారీకి మొత్తం కూడా ఓవరాల్ గా లుక్ చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఫ్లవర్స్ వచ్చాయి. ఈ విధంగా మనకి మంచి లైట్ మిడిల్ పార్ట్ అంతా light lemon yellow colour combination, అలానే కొంచెం పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బ్రైట్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అయితే వస్తుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా పీచ్ కలర్ అండి. కానీ కలర్ అయితే మీకు డిఫరెంట్ ఉంటుంది. డిజైన్ అయితే మీకు ఇందాక చూపించిన డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే. కలర్ చూసారు కదా ఎంత చక్కగా ఉందో. మంచి pastel colour combination, peach colour combination లో ఫ్లోరల్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా ఒక మల్టీ కలర్ కాంబినేషన్ లో ఒక జిగ్జాగ్ డిజైన్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఒక జిగ్జాగ్ స్టైల్లోనే డిజైన్ కూడా మల్టీ కలర్ కాంబినేషన్ లో మీకు జాకెట్ కాంట్రాస్ట్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ గా సెల్ఫ్ లోనే బ్రైట్ కలర్ వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్ అనేది. మీకు శారీ అంతా కూడా వీవింగ్ బుటీస్ తోనే వచ్చాయి. చూడండి, శారీ డిజైన్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది. మంచి పీచ్ కలర్ కాంబినేషన్ లో multi colour combination and flower designs తో బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మీకు ఈ చూపించిన శారీస్ అన్ని కూడా చక్కగా ఆర్గంజాలోనే ఫ్యాన్సీ ఆర్గంజా శారీస్.